రాష్ట్రంలో పేద ప్రజలు సుభిక్షంగా ఉండాలంటే మళ్లీ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. అలాగే తిరుపతి ఎంపీగా గురుమూర్తి, గూడూరు ఎమ్మెల్యేగా మేరిగ మురళీధర్, వెంకటగిరి ఎమ్మెల్యేగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డిలను గెలిపించాలని పెద్దిరెడ్డి కోరారు. తిరుపతి జిల్లా వాకాడు గ్రామంలోని స్వర్ణముఖి బ్యారేజీ సమీపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూడూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. దివంగత మాజీ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వంటి తండ్రుల బాటలోనే పయనిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పేదలకు అండగా నిలుస్తున్నట్లు చెప్పారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్యానెల్ను గెలిపించాలని కోరారు. కార్యకర్తలు, నాయకులు సమిష్టి కృషితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు.
వేదిక మీద ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారు, శాసన పార్టీ కార్యకర్తలందరి తరపున, ఈ వాకాడు మండల ప్రజానీకం తరపున మీ అందరికీ వంద ప్రజానీకానికి సేవ చేయాలనేటువంటి మహోన్నత ఉద్దేశంతో మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా మన ప్రియతమ నాయకుడి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషించాల్సినటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. నాలుగు చట్టసభలకు ప్రాతినిధ్యమే కాకుండా ముప్పై ఎనిమిదిలో జనార్దన్ రెడ్డి గారు రెవెన్యూ శాఖను చెప్పి ఒక శాఖ ఇచ్చిన ఆ శాఖలో కూడా గొప్పతనాన్ని తీసుకువచ్చినటువంటి వర్గాలను, మైనారిటీకి సంబంధించినటువంటి వాళ్ళను, అనేక మంది నెల్లూరు జిల్లా రాజకీయాలలో సామాన్య వ్యక్తులను చట్ట సభలకు తీసుకుపోయినటువంటి ఘనత ఎవరికైనా ఉందంటే ఉన్నాడు. తద్వారా సభ్యుడు చేయనటువంటి రీతిలో అనేక కార్యక్రమాలు చాలా గొప్ప కార్య
సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర మంత్రివర్యులు, పూజ్యులు, మా సోదర సమానులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వైఎస్ఆర్ సిపి అభిమానులు అందరికీ కూడా నా నమస్సుమాంజలి. మన గౌరు గారు ఆయన వాకాడులో జన్మించిన ఆయన సేవలు మాత్రం మాకు వెంకటగిరి నియోజకవర్గంలో చేయడం జరిగింది. ఆ వెంకటగిరి పట్టణం గురించి మీకు తెలుసు గతంలో. ఈరోజు అది ఉంది అని అంటే ఆయన వెంకటగిరి ప్రజల హృదయాలలో సుస్థిరంగా నిలిచిపోయినటువంటి మహానుభావుడు ఈ చంద్రబాబు నాయుడు. కానీ ఒక స్నేహితుడు చెప్పాడు, అయ్యా ఆ హైటెక్ సిటీ కాడ ఫౌండేషన్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు అని ఉంది అని అంటే అది పనిగా నేను వెళ్ళి నేను చూశాను, దాని ఫౌండేషన్ మన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పేరు ఉంది అని కూడా మీకు అందరికీ మనవి చేస్తున్నా. కానీ
వాకాడు ప్రజల నుంచి వచ్చినప్పుడల్లా నా మీద కొంచెం కోపం చూపిస్తా ఉన్నారు, నిజమేనా? తప్పకుండా ఇక్కడ ఆయన విగ్రహాన్ని పెడతాను.
V media V media Hyderabad.
పెట్టి దాన్ని ఆవిష్కరించడానికి ఎవరు సరైన వ్యక్తి అంటే నాకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కనబడ్డారు. అన్నకి చెప్పంగానే తప్పకుండా చేద్దాం అని చెప్పడం, ఒక డేట్ కూడా అనుకున్నాం, అది కుదరలేదు. అప్పటి నుంచి అన్నే రామ చేయాలా చేయాలా అని ఈరోజు ఇక్కడికి రావటం, అన్న చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. అడిగిన వెంటనే ఒప్పుకున్నందుకు, వాకాడు వచ్చినందుకు రామచంద్ర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ఇది ఒక సంస్క సంస్మరణ సభ, జనార్దన్ రెడ్డి గారికి సంస్మరణ సభ, మేమందరం కూడా తలా ఒక మాట చెప్తాము అని ముందుకు వచ్చిన రోడ్డుకి అవతల పక్క విగ్రహం, ఒక నెలలో ఎన్నికలు, ఈ సభ వచ్చి వైఎస్ఆర్సిపి విస్తృత స్థాయి సమావేశం గూడూరు నియోజకవర్గానికి సంబంధించింది. ఇది మనందరికీ ముఖ్యమైనది. రాజకీయాల్లో జనార్దన్ రెడ్డి గారికి ఎలా పేరు తెచ్చుకున్నాడో, రామచంద్ర రెడ్డి గారు ఎలా తెచ్చుకున్నారో, నేను కొంచెం లేట్ అయినా పెద్దలు పెద్దలు చూపించిన దారిలో నడుస్తూ మీ అందరికీ అండగా ఉంటానని, మేలు చేస్తానని మాట ఇస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంవత్సరం క్రితం వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించారు. అభ్యర్థిగా రేపు జరగబో ఎన్నికల్లో కంటెస్ట్ చేయమని చెప్పారు. వాకాడ్ని మర్చిపోయేది ఉండదు. గూడూరు నియోజకవర్గం, సూళ్లూరుపేట నియోజకవర్గం, వెంకటగిరి, పాత రోజుల్లో గూడూరు డివిజన్ అనేవాళ్ళు. మా కుటుంబంతో మమేకమై ఉన్నారు. అలాగే పెద్దల సహకారంతో, వారి సూచనలతో అందరినీ కలిపి ముందుకు తీసుకుపోతారని మరొకసారి మాటిస్తున్నా. ఈరోజు గూడూరు నియోజకవర్గంలో సమన్వయకర్త నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడు, మొట్టమొదటిసారిగా ఈ ప్రాంతానికి రీజనల్ కోఆర్డినేటర్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చారు. ఆయన నోటుగా ఇక్కడ క్యాండిడేట్ ఎవరని చెప్తే స్పష్టత వస్తుంది. అలాగే పొరపచ్చులు ఏమన్నా ఉన్నా కూడా నాయకుల మధ్య మనందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసికట్టుగా పనిచేయాలి. జగన్మోహన్ రెడ్డి అభ్యర్థిని ఎవరిని పెట్టినా గెలిపించి తీసుకొని రావాలి. స్వార్థంతో కూడిన మాటగా తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఏడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయదుందుబి మోగిస్తూ అత్యధిక మెజారిటీ గూడూరు కన్నా వెంకటగిరిలో ఇవ్వాలని కోరుకుంటూ స్వార్థంతో చెప్పిన మాట. గూడూరులో ఉన్నా కూడా ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట చెప్పను. వెంకటగిరి ప్రజలు కూడా వచ్చిన్నారు ఇక్కడ కొందరు. అలా మా అందరికీ అవకాశం ఇస్తారని, అలాగే గురుమూర్తి గారు ఎంపీగా ఈ రెండున్నర సంవత్సరంలోనే తానేంటో నిరూపించుకున్నాడు. మధ్యలో కొంచెం అట ఎమ్మెల్యేగా పోయినా మేమందరం బాధపడ్డాం. నాకు తెలిసి రామచంద్ర అన్న సరిచేసి మళ్ళా తిరిగి మాకు ఇచ్చేసాడు ఎంపీగా. అందరం కలిసి ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తామని మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. మైనార్టీ సోదరులు ముఖ్యంగా ఆలోచన చేయాలి. బీజేపీ ఏం చెప్తా ఉంది? మేము వస్తే సిఏఏ యాక్ట్ వస్తామంటా ఉన్నారు. ఆ యాక్ట్ వస్తే మీకు ఓట్లు కూడా ఉండవు మైనార్టీస్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత నిజంగా పేద ప్రజలకు వ్యతిరేకంగా పొత్తులు పెట్టుకొని ఎన్నికలు ఉన్నాడంటే చంద్రబాబు ఆయన తాపత్రయం ఏదో రకంగా మళ్ళీ అధికారంలోకి రావాలా అని అబద్ధాలు చెప్తాడు, మోసం చేస్తాడు, కుట్రపూరితంగా వ్యవహారాలు, వెన్నుపోట్లు పొడుస్తాడు, ఇంకా ఏది ఉంటే అవన్నీ కూడా చేసి అధికారంలో రావాలనుకుంటాడు. ఆ విధంగా మన నాయకుడు చేయలేడు. నేనేం చెప్తే అదే చేస్తాను, నేను చెప్పింది జరిగి తీరాల్లా, అదే నా మేనిఫెస్టోలో ఉంటుంది అని ఆలోచన చేస్తాడు తప్ప చేయలేంది చెప్పి అధికారం లేకొచ్చి మనమల్ని నిరాశపరిచే వ్యక్తి కాదు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీకు మనవి చేస్తా ఉన్నాను. అంచేతే మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఈ ఎన్నికల్లో తప్పనిగా మనం ప్రతిష్టాత్మకంగా కొని జగన్మోహన్ గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఈరోజు మంచి వైద్యం, మంచి మన పిల్లలకు, మన ఇంటి పెద్దగా, మన పిల్లలకు తల్లి తల్లిదండ్రిగా ఈరోజు వైద్యానికి ముప్పై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీలో వైద్యం అందించేది. అంతా కూడా బైజూస్ కంటెంట్తో చదివేయడము, ఇంగ్లీష్ మీడియంలో చదివేయడము, హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ మోడర్నైజ్ చేయడము, వేల కోట్లు ఖర్చు. ఈరోజు ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా విద్యా వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. అంచేతే అభివృద్ధి సంక్షేమం వైపు రెండు రెండు కళ్ళుగా ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల్లో పనిచేశారు. మరి ఇవన్నీ కూడా గుర్తుంచుకొని వారికి తిరిగి మనం అవకాశం ఇవ్వాలంటే ఇక్కడ మన గారు గెలవాలా, మన రామ్ కుమార్ రెడ్డి గారు గెలవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఢిల్లీ నుంచి నిధులు తెప్పించడానికి అభివృద్ధి పనులు తీసాం కానీ కేంద్రం నుంచి మనకు ఉపయోగపడతారు కాబట్టి గురుమూర్తి గారు కూడా గెలవాలని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి తీర్చుకునే విధంగా అత్యధిక మెజారిటీ ముగ్గురికి నేను చెప్పి మీకు మనవి చేస్తూ, తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో ఘనయం సాధిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్ని పొత్తులున్నా కూడా లేదా ఎన్ని రకాల కుట్రలు చేసినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీదే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మన అభ్యర్థులందరినీ కూడా ఆశీర్వదిస్తారు. ఆ విధంగా మీరు కూడా ఈ ముగ్గురిని కూడా ఆశీర్వదించాలని మీకు తెలియజేస్తూ, ఇందాక మన కళ్యాణ్ గారు అడిగారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి పేరు బ్యారేజీకి పెట్టాలని. తప్పనిసరిగా అది ముఖ్యమంత్రి గారి నోటీస్కి తీసుకుపోయి పెట్టించే పరిస్థితి కల్పిస్తామని చెప్తా ఉన్నాను. అదేవిధంగా డాక్టర్ గురుమూర్తి గారు అడిగారు ఒక సబ్స్టేషన్, అది నా చేతుల్లోనే ఉంటుంది కాబట్టి తప్పకుండా వెంటనే మంజూరు చేపిస్తాను. ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా అవకాశం ఇచ్చిన రామ్ కుమార్ కు మరోసారి ధన్యవాదాలు.
మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప.